Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకం ఇరవై సంవత్సరాలకు పైగా భారతదేశంలో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లేబర్కు, గ్రామీణ ప్రజలకు, కూలీలకు ఎంతో ఇది ఉపయోగకరంగా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ మరియు అమిత్ షాల ప్రభుత్వము ఈ యొక్క స్కీమ్ మీద అయ్యేటువంటి ఖర్చుల మీద, వీటిని వీటి వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు, అనర్థాలు, నష్టాలు, లాభాలు ఏమిటి అనబడేటువంటి కమర్షియల్ మైండ్ ఆఫ్ కలిగి ఉన్నటువంటి వాళ్ళ దృష్టి ఇప్పటిదాకా పడలేదు. కాబట్టి ఈ యొక్క స్కీము బతికిపోయింది. ఇప్పుడు ఒకటి ఇందులో పడ చేసినటువంటి మార్పులు, ప్రధానంగా పేరు మార్పు అయితే ఎట్లాగో పేర్లని దేశంలో వాళ్లకు అనుకూలమైనటువంటి పేర్లు, వాళ్ళకు నచ్చిన పేర్లు, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు పెట్టడంలోనైతే నరేంద్ర మోడీ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా అదే చేసుకుంటూ వస్తుంది. ఈ యొక్క ఈ ప ఈ పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము తెలంగాణ రాష్ట్రంలోను దేశంలోనూ ఇది ఇది పేరుగాంచినటువంటి పథకము. ఇది దీని వలన ఉపయోగకరము ఉపయోగము అనబడేటువంటి అంశము మాకంటే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇందులో కూడా పనిచేస్తున్నటువంటి పనిచేసినటువంటి టోటల్ నెట్వర్క్ అనగా కింది స్థాయిలో లేబర్ దగ్గర నుండి మొదలు పెడితే ప్రాజెక్ట్ ఆఫీసర్ వరకు కూడా ఈ దీనికి సంబంధించి నిధులు ఇవన్నిటినీ కూడా చూడడానికి, చేయడానికి ఇవన్నీ కూడా ఒక కంప్లీట్గా ఒక యంత్రాంగమే ఉన్నది. ఈ యొక్క యంత్రాంగానికి సంబంధించి కనుక చూస్తే ఈ ఈ పథకం ఎందుకు తీసుకొని రావాల్సి వచ్చింది రెండు వేల ఐదులో అంటే యాక్ట్ ద్వారా దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ఇప్పటికీ కూడా వంద రోజుల పథకము, వంద రోజులు కూడా ఎండాకాలంలో మే నెలలో ఉన్నటువంటి ఎండల్లో కూడా ఈ యొక్క పథకము ద్వారా కూలీలు ఎండలో ఉండి ఆ యొక్క భూమి తవ్వకాల పనులు కానీ, వాళ్ళకు అప్పజెప్పినటువంటి సంరక్షణ వాటర్కు సంబంధించినవి కానీ, భూమికి సంబంధించిన అభివృద్ధి కానీ, అడవుల పెంపకానికి కానీ, వ్యక్తిగత ఆస్తులు అనగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఆస్తులు పెంపుదలలో కూడా ఇవి ఎంతో గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగకరమైనవి. ఇవి రోడ్ల నిర్మాణంలో కూడా బాగా భాగస్వామ్యం ఉన్నవి. ఇప్పటికీ కూడా అక్కడ లేబర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కోట్ల సంఖ్యలో ఉన్నారు అని చెప్పడానికి ఇక్కడ ఇందులో పట ఇప్పటిదాకా భాగస్వామ్యంగా ఉన్నటువంటి వాళ్ళ కూలీల సంఖ్య ఈ భారతదేశానికి ఇది ఒక గ్రామీణ ప్రాంతము వెన్నెముకగా లాగా ఉంటే ఆ వెన్నెముకకే ఒక వెన్నెముకగా ఒక లేబర్, ఒక కష్టకాలం, ఒక పూట రెండు పూటలు తిని ఉప్పిడి ఉపాసం ఉండేటువంటి ప్రజలకు ఇది ఇప్పటి వరకు ఎంతో తోడ్పాటును అందించినటువంటి ఈ యొక్క పథకము. ఈ పథకాన్ని ఇప్పటికీ కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా, దీనికి సంబంధించిన నిధులు తక్కువ శాంక్షన్ చేసినా కూడా, మరియు పని చేసినటువంటి పని దినాలకు సంబంధించి టైం పేమెంట్ చేయకపోయినా కూడా, టెక్నికల్ ఇష్యూస్ ఎన్ని ఎదురైనా కూడా ఎప్పుడు గ్రాంట్ రిలీజ్ అయితే అప్పుడు ఆ యొక్క డబ్బులను ఇచ్చినటువంటి సందర్భాలలో చూసినటువంటి ఈ స్కీము ఇప్పుడు ఈ స్కీము స్థానములో వికసిత్ Bharat guarantee for Rozgar Ajeevika mission bill రెండు వేల ఇరవై ఐదు పార్లమెంటులో ప్రవేశపెట్టిన తర్వాత, ఇది పార్లమెంటులో దీనిపై చర్చ జరిగి పాస్ చేసి పాస్ అయిన తర్వాత మరి దీన్ని సెలెక్ట్ కమిటీకి పంపిస్తారా లేకుంటే రాజ్యసభకు డైరెక్ట్గా పంపించేసి బిల్లు రూపంలో తీసుకొచ్చి ఏం చేస్తారో అనవడం కంటే ముందు ఈ యొక్క స్కీము ప్రకటన కంటే ముందు ఎంత హోంవర్క్ చేసి ఉండేది ఇదివరకటి ప్రభుత్వాలు, వీటి వెనక ఎంత ఆలోచన ఉండేది, ఏ ఉద్దేశంతో ఈ స్కీమును అప్పటి మన్మోహన్ సింగ్ స్వతహాగా ఆయన ఒక ఎకనామిస్ట్, సక్సెస్ఫుల్ ఎకనామిస్ట్గానే ఆయన జీవించాడు. ఆయన యొక్క పరిపాలన విధానం కూడా అలాగే కొనసాగింది. కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీల నాయకులే కానీ కమ్యూనిస్టులు, మార్క్సిస్టులు కూడా అప్పుడు ఉన్నటువంటి ఆ ప్రభుత్వంతో ఎంతో సఖ్యతతో వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు పంచుకొని షేర్ చేసుకొని ఈ ఈ యొక్క స్కీమ్ను ముందుకు తీసుకొచ్చారు. ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశ్యము భారతదేశంలో పని లేకుండా ఉన్నటువంటి వాళ్లకు పని కల్పించి వాళ్లకు డబ్బులు అందేటట్టు చేయడమే దీని ఏకైక లక్ష్యము, ఏకైక ఉద్దేశము. అంటే ఆ కాలంలో కూడా అప్పుడు మేము దీన్ని అర్థం చేసుకున్నటువంటి స్థితిలోనే ఉన్నాము. ఈ యొక్క స్కీము పరిసర ప్రాంతాల్లో ఆ యొక్క అమలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లోనే దీన్ని దగ్గర ఉండి చూసాం కాబట్టి ఈ స్కీమును ప్రజలకు ఎంతో అండగా ఉంది అని చెప్పడానికి ఎలాంటి సంకోచం మాకైతే లేదు. ఎందుకంటే ఈ యొక్క స్కీమ్ను ఏ రకంగా అమలు చేసినా కూడా ఈ దీని యొక్క సక్సెస్ రేటు భారతదేశ ప్రజలు వాళ్ళే నిర్ణయించినారు కాబట్టి ఈ స్కీము ఇప్పటికీ కూడా సక్సెస్ఫులే. కాకపోతే వచ్చేటువంటి రోజుల్లో ఈ దీని భవిష్యత్తు ఈ దీని భవిష్యత్తు అంటే ఈ యొక్క డబ్బుల భవిష్యత్తు గురించి ఆలోచించడం కాదు. ఇక్కడ కూలీల సంఖ్య చెప్తుంది. కూలీలు దీంట్లో రిజిస్టర్డ్ అయినటువంటి కూలీల సంఖ్య ఇరవై ఆరు కోట్ల యాభై ఏడు లక్షలు. ఇంత పెద్ద భారీ సంఖ్యలో ఉన్నటువంటి భారతదేశ పేద ప్రజానీకం ఈ యొక్క ఈ ఈ స్కీమ్ వలన లాభపడుతుంది. లాభపడింది అంటే ఇది ఎన్నటికైనా ఇది ఎవరు ప్రవేశపెట్టారు, ఎందుకు ప్రవేశపెట్టారు అనడం కంటే ముందుగా ఇది ప్రజలకు ఉపయోగపడినటువంటి ఈ స్కీమ్ కాబట్టి దీని గురించి ఇక్కడ లాంగ్గా మాట్లాడడానికి చాలా రోజుల తర్వాత కూడా మీ ముందుకు వచ్చాను, మీతో షేర్ చేసుకుంటున్నాను కూడా. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి స్కీమ్. ఇది ఈ స్కీముకు సంబంధించి దీని చరిత్ర చెప్పాలనుకుంటే ఈ ఈ చరిత్ర ఇది ఫుల్ ఎంప్లాయ్మెంట్ మరియు డిమాండ్ డిమాండ్ మరియు సప్లైకి సంబంధించినటువంటి కీన్స్ బ్రిటిష్ శాస్త్రవేత్త తన యొక్క పుస్తకమైనటువంటి తన గ్రంథములో దీని గురించి విపరీతంగానే డిస్కస్ చేశాడు. డిస్కస్ చేసినటువంటి సందర్భం ఏమిటంటే, ప్రపంచం మొత్తంలో కూడా ఆర్థిక సంక్షోభము, the great depression వచ్చినటువంటి పీరియడ్లో, ఆ పీరియడ్లో ఉన్నటువంటి ప్రపంచంలో పెట్టుబడిదారి విధానంలో వచ్చినటువంటి సంక్షోభాన్ని ఏ రకంగా నివారించాలి అన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచం మొత్తం కూడా సీరియస్గా ఆలోచిస్తున్నటువంటి ఆలోచించినటువంటి ఆ సందర్భంలో the general theory of employment, interest and money nineteen thirty six అనబడేటువంటి ఈ యొక్క సిద్ధాంత గ్రంథంలో కీన్స్ ఆర్థిక శాస్త్రవేత్త ఇక్కడ ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. ఆ కనిపెట్టినటువంటి సిద్ధాంతము యొక్క సారాంశము డిమాండ్ మరియు సప్లైని సమతూకములో ఏ పాయింట్ మీద ఫిక్స్ చేయాలి, ఎవరు ఫిక్స్ చేయాలి అంటే మార్కెట్ ఇప్పటి వరకు అనగా ఈ యొక్క కీన్స్ చెప్తి చెప్పినటువంటి రూపొందించినటువంటి ఆ సిద్ధాంతం కంటే ముందుగా కూడా కొన్ని సిద్ధాంతాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక వ్యవస్థ తనంతట తానుగా తనకు వచ్చినటువంటి ఆర్థిక ఇబ్బంది నుండి బయటపడదు. దాన్ని బయటికి నెట్టాలి, బయటికి తీసుకురావాలి అంటే ప్రభుత్వం యొక్క తోడ్పాటు ఆ యొక్క ఆర్థిక వ్యవస్థకు అవసరం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క అవసరాన్ని గుర్తించి ప్రభుత్వాలు ఏ దేశానికి ఆ దేశం తమ దేశం ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళి బయట పడడానికి ఈ యొక్క సిద్ధాంతాన్ని కీన్స్ ప్రతిపాదించడం కాకుండా ఈ యొక్క ప్రతిపాదన ద్వారా ఆ సిద్ధాంతాన్ని అమలు చేయడం ద్వారా ప్రపంచము, ప్రపంచ చరిత్ర కూడా ఆ యొక్క ఆర్థిక సంక్షోభం నుండి బయటపడి ఈ వాటికి ఈ యొక్క నాగరిక జీవితాన్ని అభివృద్ధికరమైనటువంటి పథం వైపు ప్రపంచమంతా నడుస్తుంది. కాబట్టి ఈ డిమాండ్ మరియు సప్లైకి సంబంధించినటువంటి సిద్ధాంతాన్ని అనగా ఒక్క మాటలో చెప్పాలంటే పని లేనటువంటి చేతులకు పని అప్పగించి వాళ్లకు వేతనాలు ఇచ్చి వాళ్లకు పనిమంతులు చేయడమే కాకుండా ఆ యొక్క పని చేసేటువంటి వాళ్లకు కూడా డిమాండ్ మరియు సప్లైకి బ్యాలెన్స్ చేయడానికి ఈ యొక్క సిద్ధాంతం ఉపయోగపడింది. కాబట్టి అప్పుడున్నటువంటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వము అంత సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసి ఆ యొక్క సిద్ధాంతాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ అనగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు సపోర్ట్ చేయడానికి గాను ఈ స్కీము తీసుకొచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలుగా నిరాటంకంగా ఇది కొనసాగింది. దీని వలన ప్రపంచంలో ఈ యొక్క ఇంత పెద్ద శక్తికి అనగా భారతదేశమే ఒక man power, man force, manual force, అందులో పడ్డ అన్స్కిల్డ్ మరియు స్కిల్డ్ ఉంది కాబట్టి ఇందులో పడ్డ స్కిల్డ్ కొంత ఉంది, అన్స్కిల్డ్ కొంత ఉంది. కాబట్టి వేజ్, ఆ వేజ్ బేసిస్గా ఉన్నటువంటి లేబర్కు ఇది ఊతము అందించింది, ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ వికసిత్ Bharat guarantee for Rozgar Ajeevika mission బిల్లును ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏ రకంగా తూట్లు పొడుస్తుంది అంటే గ్యారంటీగా నమ్మవలసినటువంటి అంశం ఒకటి ఉంది.
ఏ రకంగా చూసినా కూడా నిజాయితీ లేని వ్యక్తి చేతిలో ప్రభుత్వ పాలన ఎలా నడుస్తుంటుంది, ఆ యొక్క బృందము అనగా ఆ సభ్యులు నడిపిస్తున్నటువంటి వాళ్ళ ప్రయోజనము ఎక్కడ ఆశించకుండా ఏ స్కీము కూడా ఇప్పటి వరకు చేసిన చరిత్ర నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇప్పటి వరకు లేదు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి రాకముందు భారతదేశం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్ని, ఆ వాగ్దానాలు అన్నిటిలోకెల్లా ఏది సక్సెస్ఫుల్గా నైంటీ పర్సెంట్ సక్సెస్ రేటుతో సాధించినటువంటి స్కీము ఏముంటుంది అని చూస్తే ఆ యొక్క జవాబు కూడా ప్రభుత్వ యంత్రాంగము, ఆ యొక్క స్కీమ్స్ను అమలు చేసినటువంటి వాళ్ళే, మంత్రుల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే, పార్లమెంట్లో ఈ యొక్క ప్రతి బిల్లును కూడా నిశితంగా పరిశీలించగలిగినటువంటి వాళ్ళే చెప్పాలి. కానీ మేము అవన్నీ చెప్పకుండానే ఒక మాటే చెప్పగలుగుతున్నాము. ఏ స్కీము అమలు చేసినా అది ఆరంభములో బాగా ప్ర బాగా పబ్లిసిటీ, బాగా ప్రచారం చేసి ఆ స్కీముకు కావలసినంత దండుకొని ప్రచారం ద్వారానే దాన్ని మరుగున పాడేసేటువంటి చరిత్ర ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉన్నటువంటి చరిత్రే. కాబట్టి ఈ బిల్లును తీసుకొని వచ్చి ఏమి చేస్తారు అని అంటే ఇక్కడ ఈ బిల్లు యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఈ బిల్లును కలిగి ఉంటుంది, మరియు ఇందులో కూడా డైరెక్ట్గా యాక్టివ్ కూలీలుగా ఉన్నటువంటి పదిహేను కోట్ల యాభై రెండు లక్షల మంది జీవితాలను వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు అంటే ఇప్పటి వరకు ఈ దేశానికి, ఈ ప్రజలకు సెంట్రిక్గా ఏ స్కీము కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రవేశపెట్టలేదు. కాబట్టి ఈ స్కీము ఇప్పటి వరకు ఇది బట్ బతికి బట్టగట్టింది అంటే ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది ఇది మళ్ళీ వీళ్ళ చేతిలోకి ఒక కొత్త చట్టం రూపం తీసుకుంటుంది. కాబట్టి ఈ కొత్త రూపం తీసుకున్నటువంటి ఈ చట్టము, ఈ చట్టానికి సంబంధించినటువంటి నిధులు ఏ రకంగా ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఒకసారి చూద్దాము. వీళ్ళ దృష్టి అసలు ఈ చట్టం మీద ఎందుకు పడింది అనే పడే ప్రశ్నే వస్తే ఇక్కడ మనము ఈ యొక్క ఖర్చు అనగా ఈ స్కీము మీద ప్రభుత్వాలు అంచనా మరియు సవరించినటువంటి అంచనాల ప్రకారంగా ఖర్చు చేస్తూ వచ్చినటువంటి డబ్బుల యొక్క అంకెలను కనుక చూసినట్లయితే ఈ ప్రభుత్వము ఏమి ఆలోచిస్తుంది, ఆలోచించి ఈ వికసిత్ Bharat guarantee for Rozgar Ajeevika mission bill twenty five twenty twenty five తీసుకొచ్చింది. ఇక్కడ మనము ఈ ప్రతి సంవత్సరము కేటాయించినటువంటి గ్రాంట్ను చూద్దాము ఒకసారి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ముప్పై మూడు వేల కోట్లు, తర్వాత పదిహేను పదహారులో ముప్పై ఏడు వేల మూడు వందల నలభై ఒక్క కోటి, పదహారు పదిహేడులో నలభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో యాభై ఐదు వేల నూట అరవై ఏడు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో డెబ్బై ఒక్క వెయ్యి ఒక్క వెయ్యి కోట్లు, తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇది కోవిడ్ కాలంలో ఆ స్కీమ్ పెట్టినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఈ అత్యధికంగా ఖర్చు చేసినటువంటి ఈ స్కీమ్ యొక్క నిధులు ఈ లక్ష పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారతదేశం యొక్క బడ్జెట్ నుండి కేటాయించడం జరిగింది. అట్లాగే ఇరవై ఒకటి ఇరవై రెండులో తొంభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, తర్వాత ఇరవై రెండు ఇరవై మూడులో తొంభై వేల ఎనిమిది వందల పది కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై ఆరు వేల కోట్లు. అనగా ఇక్కడ ఇబ్బంది కనబడుతుంది. ఈ స్కీము పెట్టినప్పుడు వచ్చిన పెట్టినప్పుడు ఏ ఏ ఎంత మేరకు ఉన్నదో, నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు ముప్పై మూడు వేల కోట్లు అయితే అప్పుడు వాళ్ళు పెట్టారు. కానీ ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లు కోట్లకు ఇది పెరిగింది, పెరిగిపోయింది. కాబట్టి ఇది భారంగానే అనిపించవచ్చు, ఇది గ్యారంటీగా చెప్పడం లేదు. కానీ ఇక్కడ వాళ్ళ దృష్టి ఇరవై సంవత్సరాల నుండి పడంది, ఇప్పుడు ఎందుకు పడుతుంది అనే ప్రశ్న వస్తే ఇక్కడ ఈ భారతదేశానికి సంబంధించినటువంటి కార్మికులు, ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పేదలు ప్రతి దే ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు. కొందరు పైన ఉంటే కొందరు తక్కువ, కొందరు పేదవాళ్ళు ఉంటే ఎక్కువ. అనగా ఈ యొక్క ధనిక రాష్ట్రాలు మరియు పేద రాష్ట్రాల విషయానికి వస్తే దక్షిణ భారతదేశానికి చెందినటువంటి ఐదు రాష్ట్రాలు ఈ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల కంటే చాలా మెరుగు. జీడిపిలో చూసుకున్నా, లేకు లేకుంటే ఐటీలో చూసుకున్నా, ఏ రంగంలో చూసుకున్నా కూడా దక్షిణ భారతదేశము ఈ యొక్క ఉత్తర భారతదేశము యొక్క రాజకీయాలను ఇప్పటి వరకు భరిస్తూనే వచ్చింది. కాబట్టి సరే, ఒక రకంగా అన్నదమ్ములమే, ఉత్తర భారతదేశానికి చెందినటువంటి సంతతి దక్షిణ భారతదేశానికి చెందినటువంటి సంతతికి తేడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ విద్య ఎక్కువ, వైద్యము ఎక్కువ, సదుపాయాలు ఎక్కువ, ఇవన్నీ ఎక్కువ. కాబట్టి అక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ వాళ్లకు ఏమీ లేవు, వసతులు లేవు, నీటి వసతులు లేవు. కాబట్టి వాళ్లకు ప్రపంచ ఈ యొక్క ప్రభుత్వాలు అందించినటువంటి తోడ్పాటు కూడా తక్కువే ఉండవచ్చును, జనాభా ఎక్కువ ఉండవచ్చును ఉత్తరప్రదేశ్ లాంటి దేశాలు కానీ రాష్ట్రాలు కానీ, మరియు బీహార్, మధ్య మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ ఈ యొక్క రాష్ట్రాలన్నీ కూడా బీమారు స్టేట్స్గానే గుర్తించబడినాయి ఇప్పటి వరకు. కాబట్టి ఈ యొక్క స్టేట్స్ అన్నింటినీ కూడా ఎవరు పరిపాలిస్తున్నారు అన్నది కాదు. ఇక్కడ కనీసానికి ఎన్డీఏ ప్రభుత్వ కంట్రోల్లో ఇరవై ఇరవై ఒక్క రాష్ట్రాలు ఇప్పటికే బీజేపీ చేతుల్లో మరియు ఎన్డీఏ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఇందులో పట మొత్తానికి మొత్తమే ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా పూర్తిగా మైనస్లో ఉండదు, అనగా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఫాల్టీగా ఉండదు. ఏదైనా స్కీమ్ పెట్టినా కూడా, ఏ ప్రభుత్వంలో పెట్టినా కూడా, ఈవెన్ బ్రిటిష్ ప్రభుత్వము అమలు చేసినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ భారతదేశంలో అభివృద్ధికరమైనటువంటి రైళ్ల పట్టాలు వేయడం కానీ, అప్పుడు పెట్టినటువంటి ఇండస్ట్రీస్ కానీ ఫ్యాక్టరీస్ కానీ ఏమైనా వాళ్ళ కోసమే పెట్టినప్పటికీ, లేదా మిలిటరీ పరంగా వాళ్ళకు వాళ్ళే పెట్టినప్పటికీ కూడా వాళ్ళు వదిలేసే పోయారు. కానీ వాళ్ళు వెంటనైతే తీసుకొని పోలేదు. తీసుకొని పోయినప్పుడు మాత్రం తీసుకొని పోవచ్చు. తీసుకొని పోయినటువంటి సందర్భంలో కోహినూరు డైమండ్ అయితే తీసుకొని పోయారు. ఆ లెక్కలకు ఎవరు పోవాలి, ఎవరు చూడాలి అనేది ఇక్కడ అంశం కాదు. డెవలప్మెంట్ అనేది నెగటివిటీ నుండి పాజిటివిటీకి, పాజిటివిటీ నుండి నెగటివిటీకి ఇది వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే చూసేటువంటి దృష్టియే కాకుండా దాన్ని నిర్వహించేటువంటి బుద్ధి కూడా అంత అంత సద్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఉండాలి. కాబట్టి మన్మోహన్ సింగ్ విషయానికి వస్తే ఈ యొక్క స్కీమ్ తీసుకురావడంలో ఆయనకు ఉన్నటువంటి నిజాయితీ, నీతి ఆ రకంగా చూసుకున్న ఇండియా కూటమి ఇప్పుడు అనుకున్నట్లుగా అప్పుడు ఇండియా కూటమి లేకుండా యూపీఏ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ కూడా ఈ యొక్క స్కీమ్కి ఎప్పుడు అడ్డుపడలేదు. అట్లాగే రైతులకు రుణమాఫీ చేసేటువంటి స్కీమ్ కూడా అది చాలా పెద్ద ఎత్తున మంచి పేరును సంపాదించింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అట్లాగే ఇప్పుడున్నంత ఈ బీజేపీ ప్రభుత్వంలో వచ్చినంత ఉన్నంత కరప్షన్ మార్క్ అంతగా అప్పుడు లేదు. కరప్షన్ లేదు అని కాదు, కరప్షన్ ఉంది, కానీ తొంభై మార్కులకు ముప్పై మార్కులకు తేడా ఉంటుంది. కాబట్టి కరప్షన్ ఈ రాజకీయ వ్యవస్థలో అదొక గుణము, అదొక దుర్బలము, అదొక దుర్భరమైనటువంటి ఒక భాగము. ఆ ఆ అంగాన్ని ఖచ్చితంగా భరించవలసిందే, భరించవలసి వస్తుంది. ఎందుకనంటే రాజకీయ పార్టీలు పెట్టుబడులు పెట్టి పార్టీలను నడిపించుకొని పార్టీలకు ఫండింగ్ వసూలు చేసుకుంటా మరియు పార్టీలకు టికెట్లు ఇచ్చుకుంటా ప్రజలపైనే ఖర్చు పెట్టుకున్నటువంటి లెక్కలు మరీ రాసుకొని ఎంత ఖర్చు అయిందో మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వాల దగ్గర నుండే పిండి వసూలు చేసేటువంటి రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఇందులో పట ఎలక్షన్ రాజకీయాలకు ఎలాంటి మినహాయింపు ఉండదు. కాబట్టి ఒకరు కొంత ఎక్కువైతే ఒకరు తక్కువ ఉండవచ్చు. బీజేపీ ప్రభుత్వానికి ఉన్నన్ని ఆస్తులు కాంగ్రెస్ పార్టీకి కనుక ఇప్పుడు అన్ని ఆస్తులు సంపాదించుకునే వాళ్ళే అయితే అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు కూడా బీజేపీకి అధికారాన్ని తాంబాళంలో పెట్టి అప్పగించేటువంటి వాళ్ళు కాదు. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు పోతుందా అనే దాని మీద శ్రద్ధ అయితే ఉండదు. రావడానికి కానీ పోవడానికి కానీ వాళ్ళు ప్రజలంతటా వాళ్ళకు వాళ్ళే ఇవ్వాలి అని చూస్తారే కానీ వాళ్ళు బా బాగా కష్టపడి కష్ట ఆ యొక్క కష్టము ప్లాన్ ఇవన్నీ ఏమీ ఉండవు కాంగ్రెస్ పార్టీకి అనడానికి ఇక్కడ దక్షిణ భారతదేశంలో జరిగినటువంటి లాస్ట్ ఎలక్షన్స్ అనగా కర్ణాటక స్టేట్లో ప్రజలు తమంతట తాముగా అక్కడ బీజేపీ ప్రభుత్వము అనగా బీజేపీ ప్రభుత్వంలో చేయబడినటువంటి అవినీతికి వ్యతిరేకంగా ప్రజలే ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటు వేశారు. కాబట్టి అదే స్ఫూర్తితో అదే పద్ధతిలో తెలంగాణలోనూ కూడా కాంగ్రెస్కు ప్రభుత్వానికి అట్టగా ఆ పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. అంతేకాని తెలంగాణ ప్రజల యొక్క గొప్పతనంగా ఇక్కడ చూడవలసి వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ సోషల్ మీడియా మరియు మీడియా చదువుకున్న చైతన్య స్థాయి ఎక్కువ కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి అందులో పడ్డ అహంకారం మరియు అధికారము మరి అవినీతి ఎక్కువైంది కాబట్టి ఆ యొక్క పార్టీని పక్కన పెట్టి ఇప్పుడు ఈ పార్టీని తీసుకొచ్చారు. కాబట్టి ఈ పార్టీయే ఇక్కడ రో రోజు రోజుకు పతనావస్థకు చేరుకుంటుంది. తొంభై తొమ్మిది మంది ఎంపీలు భారతదేశంలో ఈ పార్టీకి ఉన్నప్పటికీ రెండు వేల పంతొమ్మిది టాలీ కంటే రెండు వేల ఇరవై నాలుగు టాలీలో కాస్త కాంగ్రెస్ మెరుగుపడింది. కానీ కాంగ్రెస్ యొక్క ఆలోచన శైలి ఎంత తేడా వస్తుంది అంటే బీజేపీ ఆలోచన సరళికి వెస్ట్ బెంగాల్లో ఏ రకంగా మమతా బెనర్జీని ఓడించాలని పథకాలు వాళ్ళేస్తున్నారు. అట్లాగే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ను పక్కన పెట్టి తనకు సంబంధించినటువంటి వాళ్లతో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడు ఎలక్షన్లకు పోవాలని వాళ్ళు ప్లాన్ చేస్తుంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీహార్లో ఓట్ చోరీ అనుకుంటూ మాట్లాడుతున్నారు. జరిగిపోయినటువంటి చరిత్ర గురించి రిపీట్ చేసుకుంటే భవిష్యత్తు రాదు అనబడేటువంటి కనీసము ఇంగిత జ్ఞానం కూడా సెంట్రల్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి కానీ ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఆ రాహుల్ గాంధీ యొక్క టీముకు కానీ ఇంతవరకు లేకపోవడం మూలనే ఈ యొక్క ఈ ఈ ఈ సమస్యలు ఇన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి కాబట్టి చెప్పవలసింది ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకము. ఇది ప్రజల పాలిట ఉన్నటువంటి మంచి స్కీమే, కానీ ఇప్పుడు పోయేది బీజేపీ ప్రభుత్వము. దీనికి దీనికి మార్పిడి చేస్తున్నది కూడా ఇక్కడ చెప్పవలసినటువంటి అంశమే. ఇక్కడ ఇందులో పట కొత్తగా చేసేటువంటి అంశాలు ఏంటి అంటే ఈ యొక్క పని దినాలు ఇదివరకు అనగా ఇప్పటి వరకు ఈ స్కీములో వంద రోజులు మాత్రమే ఉండేటి. ఎండ మే నెల ఎండలో కూలీలకు ఆ పనులు అప్పచెప్పి చేయించేటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఆ వ్యవస్థ నుండి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చేటువంటి వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అజీవిక్ మిషన్ బిల్లులో ఆ రెండు నెలల కాలాన్ని, రెండు నెలల విరామాన్ని అనగా ఆ రెండు నెలల కాలమే అని ఇక్కడ ప్రత్యేకంగానైతే చెప్పలేదు. కానీ పంట పొలాలు కోసేటువంటి సీజన్లో కానీ, నాట్లు వేసేటువంటి సీజన్లలో కానీ ఆ యొక్క రైతులకు ఇవ్వవలసినటువంటి జాబ్, ఉద్యోగము, వర్క్ అక్కడ వాళ్లకు రాష్ట్ర ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ అధికారం ఇచ్చి అందులోకి వెళ్ళి అరవై రోజుల మినహాయింపు ఇస్తున్నారు. కంటిన్యూస్గా ఆ యొక్క జాబ్ చార్ట్ ప్రకారంగా, ఆ యొక్క జాబ్ కార్డ్స్ ప్రకారంగా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ యొక్క పనికి ఆహార పథకంలో ఉండాల్సింది లేదు. కాకుండా అరవై రోజులు మినహాయింపు ఇచ్చారంటే వాళ్ళు ఆ యొక్క రాష్ట్రంలో ఎండలను దృష్టిలో పెట్టుకొని మినహాయించవచ్చును. లేకుంటే ఎక్కువ కూలీ అనగా తెలంగాణ మరియు దక్షిణ భారతదేశంలో కూలీలకు, వ్యవసాయ కూలీలకు వెయ్యి రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నవి. పన్నెండు వందలు కూడా ఇస్తారు. కాబట్టి ఈ ఈ ఇచ్చే మూడు వందల ముష్టికి ఎవరు పోతారు అనబడేటువంటి ప్రశ్నను మేము మా జీవితంలో కూడా చూసాము కాబట్టి, చూస్తున్నాము కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నందుకు ఈ యొక్క వచ్చేటువంటి చట్టంలో రెండు నెలల కాలం యొక్క మినహాయింపు అనగా పంటలు వేసేటప్పుడు అనగా నాట్లు వేసేటప్పుడు రైతులు, రైతు కూలీలందరూ కూడా వాళ్ళకు ఎకరము అరెకరము ప్రతి ఒక్కరికి భారతదేశంలో దాదాపుగా సగటున ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆయా ఊర్లోనే అక్కడ కూలీకి పోయి ఆ కూలీకి సంబంధించినటువంటి కూలీ డబ్బుల ద్వారా తమ జీవితాన్ని, తమ జీవనాన్ని పోషించుకుంటారు. అట్లాగే ఈ యొక్క పనికి ఆహార పథకం ద్వారా ప్రభుత్వం కల్పించినటువంటి తొంభై రోజుల దిన దినాలకు సంబంధించి ఒక స్పెసిఫిక్గా డేట్స్లో ఎండాకాలంలో ఉండేటి, కానీ ఇప్పుడు ఆ యొక్క డేట్స్ను కంటిన్యూస్గా కూడా పెట్టడానికి లేకుండానే దానికి నూట ఇరవై ఐదు రోజులు చేయడం జరిగింది ఈ యొక్క నరేంద్ర మోడీ తీసుకొచ్చేటువంటి కొత్త బిల్లు ప్రకారంగానైతే. ఇందులో కూడా మరొక విషయం కూడా ఉంది.
మెటీరియల్ కాంపోనెంట్, వేజ్ కాంపోనెంట్ ఈ రెండిట్లో కలిపి ఈ యొక్క కా కార్మికులు చేసినటువంటి ఈ యొక్క కూలీలు చేస్తున్నటువంటి వాళ్లకు ఇచ్చేటువంటి జీతాలలో హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరించేది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వాలు భరించేవి. కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెద్ద లెక్క కాదు. ఆ లెక్క కాకుండానే ప్రభుత్వ యంత్రాంగములో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ ప్రభుత్వమే కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వాలే కానీ ఆ యొక్క ప్రభుత్వాలు తమ భాగస్వామ్య వాటాను కూడా పెద్దగా కష్టంగా ఫీల్ కాకుండానే ఈ యొక్క స్కీమును సక్సెస్ చేశాయి కూడా. ఎందుకంటే ఇక్కడ సక్సెస్ చేయడం అనేది కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం ఉండదు కాబట్టి యంత్రాంగాన్ని తామే ఏర్పాటు చేసి ఆ యొక్క స్కీమ్ను సక్సెస్ చేయాలి. కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వము తమ యొక్క ఉద్యోగుల ద్వారా ఆ యొక్క మన్రేగా స్కీమ్కు ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం ఉంది కాబట్టి ఆ యంత్రాంగం ద్వారానే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క కూలీలకే వీళ్ళు ఉపయోగపడ్డారు, వాళ్లకు సహకరించారు, సహకారం తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల వాటా వాటా నలభై శాతానికి పెంచడం జరిగింది. అనగా ఇప్పుడు ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్థానంలో నలభై శాతానికి ఈ యొక్క వాటా పెంచడం ద్వారా కేంద్ర ప్రభుత్వము తమ మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే ఇక్కడ ఇది ఖచ్చితంగా చేస్తుంది. కానీ ఈ ఈ ఖచ్చితంగా తమ మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి రాష్ట్రాల మీద భారం మోపడము అంటే ఏ రాష్ట్రాలు భారం మోపడానికి సిద్ధంగా ఉన్నాయి? ప్రతి రాష్ట్రం కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క భారతదేశానికి వచ్చినటువంటి భారతదేశంలో అమ అమలవుతున్నటువంటి అభివృద్ధి నమూనా ఒక మోడలే, ఒక బోగస్ నమూనా. అప్పులతో అప్పు తీర్చి అభివృద్ధి ఎవడు కాలేడు. కాకపోతే అప్పులు చేసి సోకిళ్ళ రాయుడు, బట్టలు వేసుకొని విమానాలు కొనుక్కొని రోజుకు యాభై వేల లక్ష రూపాయల భోజ టిఫిన్లు చేసుకుంటూ బతికేవాడే, మష్రూమ్లు తినేటువంటి వాడికే ఆ యొక్క భారతదేశం యొక్క ప్రజలు వాడికి మాత్రమే ఓట్లు వేశారు కాబట్టి వాడే ఇది ఒక నడిపిస్తాడు అని అనుకుంటే ఇక్కడ ఇక్కడ పెద్ద పొరపాటే జరగబోతున్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి తమపై ఉన్నటువంటి భా భారాన్ని సెవెంటీ ఫైవ్ నుండి సిక్స్టీ పర్సెంట్కు తగ్గించి ఆ యొక్క ఫిఫ్టీన్ పర్సెంట్ భారాన్ని కూడా తెలుగు రా అనగా రాష్ట్ర ప్రభుత్వాల మీద వేస్తున్నప్పుడు ఇక్కడ రాష్ట్రాలు కూడా ఈ యొక్క భరించే శక్తి ఉందా అంటే ఈ యొక్క అభివృద్ధి మోడల్లో ఈ అప్పుల ఊబిలో ఈ యొక్క రాష్ట్రాలన్నీ కూరుకుపోయినాయి. కాబట్టి ఈ యొక్క ఈ మన్రేగా అభివృద్ధి అనగా ఈ ఈ స్కీమును భరించే స్థాయి కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంతవరకు ఉంది అనేది కూడా వచ్చేటువంటి టైంలో ఇది నిర్ణయించవచ్చును. ఈ నిర్ణయం ఈ నిర్ణయము తీసుకునే లోపే దీనికి ఇంకా ఏ రకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తుంది ప్రభుత్వము, ఏ రకమైనటువంటి దీనికి సవరణలు చేస్తారు, ఏ రకమైనటువంటి సవరణలు చేసి ఇది చట్టం రూపంలో వస్తుందో వచ్చేటువంటి రోజుల్లో తెలుస్తుంది. కానీ నిజాయితీగా గనక ఉంటే ఒక మంచి వ్యక్తి చేతిలో ఏ కాస్త తప్పుల తడకగా ఉన్నటువంటి స్కీమ్ అప్పచెప్పినా కూడా ఆ నిజాయితీ గల వ్యక్తి, ఆ మంచి వ్యక్తి ఆ యొక్క తప్పులను సవరించి సరిదిద్ది మంచి మంచి చట్టాన్ని, మంచి బిల్లును తీసుకురాగలడు. కానీ ఒక మంచి ఒక మంచి వస్తువును, ఒక మంచి బిల్లును ఒక దుర్మార్గుడి చేతిలో కనుక పెట్టినట్లయితే ఆ యొక్క చట్టమే కానీ, ఆ యొక్క బిల్లే కానీ, ఆ యొక్క పదార్థమే కానీ, చిట్ట చివరికి ఆ దేశమే కానీ, ఒక వస్తువే కానీ అది ధ్వంసం కాక తప్పదు అనబడేటువంటి ఒక ఆందోళన ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి ఈ స్కీము పట్ల ఉన్నటువంటి కమిట్మెంటు, ఈ స్కీమ్ పట్ల ఉన్నటువంటి అభిమానము అందరికీ ఉంది కాబట్టి thank you.